వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్షాల కోసం ఎదురు చూస్తున్న సీమ రైతులకి శుభవార్త. వర్షాలు ఎక్కువ పడితే నష్టపోతామేమో అని భయపడుతున్న సీమ రైతులకి భారీ హెచ్చరిక. గత 4 నెలలుగా వర్షాకాలం మొదలైనప్పటికీ కూడా సరైన వర్షాలు లేక ఇబ్బంది పడుతున్న ప్రజలకు తీపి కబురు. సీమలో పెరగనున్న వర్షాలు, అక్కడక్కడ చూడనున్న వరదలు, వచ్చే 10 రోజుల్లో చాలా చోట్ల కుండపోత వర్షాలు. ఇప్పటికే మనం చెప్పిన విధంగానే మొదలైన వర్షాలు రాయలసీమ వ్యాప్తంగా కూడా జోరందుకోనున్న వర్షాలు. ఈ వర్షాలతో నిండనున్నాయి చాలా చెరువులు, ప్రాజెక్టులు, అలాగే ముఖ్యంగా చిన్న చిన్న గుంటలు, అలాగే వాగులు. రాయలసీమలో వర్షాల కోసం ఎదురు చూస్తూ చాలా రోజులుగా విసుగెత్తిన ప్రజలకు, రైతులకి ఇది ఒక శుభ పరిణామం. రాయలసీమలో పెరగనున్నాయి వర్షాలు. రాయలసీమలో కరుణించనున్నాడు వరుణుడు. రాయలసీమలో పూర్తిగా కూడా వచ్చే 10 రోజులు వర్షాల జోరుని రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. ఇక ఈ వీడియోలో రాయలసీమలో వచ్చే 10 రోజులు విస్తారమైన వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. మనం చెప్పిన విధంగానే రాయలసీమలో గత రాత్రి నుంచి కూడా వర్షాలు అయితే మనం చూస్తున్నాము. ముఖ్యంగా తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, అన్నమయ్య, సత్యసాయి జిల్లాలో నిన్న రాత్రి సమయం నుంచి కూడా భారీ వర్షాల్ని మనం చూస్తూ వస్తున్నాము. ముఖ్యంగా తిరుపతి కానీ, అలాగే మదనపల్లి పరిసర ప్రాంతాలు, హిందూపురం పరిసర ప్రాంతాలు, అలాగే కదిరి, పెనుగొండ పరిసర ప్రాంతాలు, ధర్మవరం పరిసర ప్రాంతాలతో పాటుగా అనంతపురం పరిసర ప్రాంతాల్లో రాత్రి నుంచి మొదలైన వర్షాలు ప్రజెంట్ అయితే ధర్మవరం, కదిరి, అలాగే వీటితో పాటుగా హిందూపురం పరిసర ప్రాంతాలు, అనంతపురం పరిసర ప్రాంతాలు, ధర్మవరం పరిసర ప్రాంతాల వరకు కూడా వర్షాలు అయితే చేరుకోవడం జరిగింది. కాబట్టి రాత్రి చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో మొదలైన వర్షాలు తెల్లవారుజామున ఉదయం సమయానికి ముఖ్యంగా ఇటు సత్యసాయి జిల్లాకి, అలాగే ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలోకి విస్తరించి భారీ వర్షాలను అయితే కురిపిస్తున్నాయి. ఇది నిన్న రాత్రి నుంచి కూడా భారీ వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు చాలా ప్రాంతాల్లో అయితే కొనసాగుతున్నాయి. ఇక వచ్చే వారం నుండి 10 రోజులు భారీ వర్షాలను అయితే మనం రాయలసీమలో చూసే అవకాశాలు అయితే చాలా చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. ముఖ్యంగా రాయలసీమ రైతులు ఏదైతే వర్షాల్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఏదైతే వర్షాల్ని ఆశిస్తున్నారో అదే రేంజ్లో వరుణుడు కూడా వర్షాల్ని కురిపించే అవకాశం అయితే ఉంది. రాయలసీమలో వర్షాలు ఖచ్చితంగా దంచికొట్టే అవకాశం అయితే ఉంది. చిన్న చిన్న అలుగులు కొన్ని చెరువులకి కూడా పడే అవకాశం అయితే ఉంది. పూర్తిగా వాగులు నిండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా రాయలసీమకు, అలాగే కర్ణాటకకు, రాయలసీమకు తమిళనాడు రాష్ట్రానికి దగ్గరగా సరిహద్దు ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలను అయితే మనము రానున్న 10 రోజుల్లో చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి రాయలసీమ రైతులు కానీ ప్రజలు కానీ దీని గురించి నేను వారం రోజులుగానే హెచ్చరిస్తున్నాను. ఆ విధంగా తగిన జాగ్రత్తలు తీసుకోండి, ఏర్పాట్లు చేసుకోండి. ఎందుకంటే చాలా చోట్ల విస్తారమైన వర్షాలు గత 4 నెలల్లో ఏ విధంగా ఇప్పటి వరకు పడ్డాయో వర్షాలు, ఆ వర్షాలన్నీ కూడా మనం వచ్చే వారం 10 రోజుల్లోనూ చూసే అవకాశం అయితే ఉంది. అంటే ఇప్పటి వరకు 4 నెలల్లో వర్షాకాలం మొదలైనప్పటి నుంచి పడిన వర్షాలు వచ్చే 10 రోజుల్లో మనము రాయలసీమలో చాలా ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి అంతటి రేంజ్లో వర్షాలు అయితే మనమైతే ఖచ్చితంగా కొన్ని ప్రాంతాల్లో చూస్తాము. కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు చూస్తాము, కొన్ని చోట్ల భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల అతి భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల చిరుజల్లులు. ఓవరాల్గా రాయలసీమ మొత్తాన్ని కూడా ఈసారి వరుణుడు అయితే కవర్ చేసే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా వచ్చే 10 రోజులు ఖచ్చితంగా సాయంత్రం రాత్రి సమయంలో అత్యధికమైన వర్షాలు రాత్రి, అర్ధరాత్రి, తెల్లవారుజామున అర్ధరాత్రి సమయంలో అందరూ నిద్రపోతున్న సందర్భంలో భారీ వర్షాన్ని మనం ఖచ్చితంగా చూసే అవకాశాలు అయితే రానున్న వారం 10 రోజుల్లో అయితే రాయలసీమలో ఎక్కువ ప్రాంతాల్లో అయితే ఉంది. ఇక ఒకసారి జిల్లాల వారీగా చూద్దాము, ఆ తర్వాత ప్రాంతాల వారీగా చూద్దాము. ముఖ్యంగా 28వ తారీఖు నిన్నటి నుంచి కూడా వర్షాలు అయితే మొదలవటం జరిగింది. కాబట్టి ఈ వర్షాల జోరు ముఖ్యంగా రానున్న రోజుల్లో ఇంకాస్త పెరిగే అవకాశం అయితే ఉంది. 28వ తారీఖు నిన్న ఏ విధంగా అయితే వర్షాలు మొదలయ్యాయో ఆ వర్షాలు ఈ రోజు కూడా కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ రోజు కూడా ముఖ్యంగా కర్ణాటక బార్డర్ ప్రాంతాలు, అలాగే తమిళనాడు బార్డర్ ప్రాంతాల్లో మనం ఖచ్చితంగా విస్తారమైన వర్షాల్ని చూసే అవకాశం అయితే ఉంది. 30వ తారీఖు రేపు కొంచెం గ్యాప్ ఇచ్చినప్పటికీ కూడా 1వ తారీఖు మళ్ళీ బార్డర్ ప్రాంతాల్లో, ఇక 2, 3, 4, 5, 6, 7 వరకు కూడా విస్తారమైన వర్షాలు దాదాపు 40% నుండి 80 లేదా 90% ప్లేసెస్లో రాయలసీమలో జిల్లాల్లో వర్షాలనైతే 2వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు వర్షాలు ఉంటాయి. ఆ తర్వాత కూడా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. దాని గురించి నేను మళ్ళీ నెక్స్ట్ సపరేట్ వీడియోలు అంటే వర్షాలు కన్ఫర్మ్ అయిన తర్వాత మీకైతే మరొక 2-3 రోజులు అప్డేట్ ఇస్తాను. ప్రజెంట్ అక్టోబర్ 7వ తారీఖు వరకు కూడా విస్తారమైన వర్షాలు అక్టోబర్ మొదటి వారంలో ఏపీలో అన్ని ప్రాంతాల కంటే రాయలసీమలో ఎక్కువగా వర్షాలను అయితే మనము చూసే అవకాశం అయితే ఖచ్చితంగా అయితే ఉంది. ముఖ్యంగా జిల్లాల వారీగా మనం చూసినట్లయితే సత్యసాయి జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, చిత్తూరు కానీ, తిరుపతి జిల్లా, ఈ జిల్లాల్లో అత్యధికమైన వర్షాల్ని మనం ఖచ్చితంగా చూసే అవకాశం అయితే ఉంది. అలాగే కర్నూలు, నంద్యాల జిల్లా, కడప జిల్లాతో పాటుగా ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఏదైతే అనంతపురం జిల్లా ఉందో ఈ జిల్లాల్లో మంచి వర్షాల్ని చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అతి భారీ చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య ఈ జిల్లాల్లో మనము అతి భారీ వర్షాల్ని, సత్యసాయి, అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు 1-2 చోట్ల, కొన్ని చోట్ల అతి భారీ వర్షాల్ని, అలాగే నంద్యాల జిల్లాలతో పాటుగా కడప జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలను అయితే మనమైతే రాయలసీమలో చూసే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే రానున్న 10 రోజుల్లో అయితే ఉంది. ఇక ఒకసారి ప్రాంతాల వారీగా ఏ ఏ ప్రాంతంలో అత్యధికమైన వర్షాల్ని మనము చూసే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ముఖ్యంగా చిత్తూరు పరిసర ప్రాంతాలు కానీ, తిరుపతి పరిసర ప్రాంతాలు, మదనపల్లి, పుంగునూరు, పలమనేరు, పీలేరు పరిసర ప్రాంతాలు, పూతలపట్టు పరిసర ప్రాంతాలు, కుప్పం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి శ్రీకాళహస్తి ఉందో ఆ ప్రాంతం కానీ, రేణిగుంట కానీ, చంద్రగిరి కానీ, ఈ ప్రాంతాల్లో మనమైతే అత్యధికమైన వర్షాలను అయితే మనమైతే చూసే అవకాశం అయితే ఉంది. భారీ నుండి అతి భారీ వర్షాలు. అలాగే ఇటు వచ్చేసరికి రాయచోటి కానీ, అలాగే రైల్వే కోడూరు పరిసర ప్రాంతాలు, కడప, బద్వేలు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఏదైతే పొద్దుటూరు ఉందో, మైదుకూరు ఉందో, పులివెందుల ఉందో, జమ్మలమడుగు ఉందో ఈ ప్రాంతాలతో పాటుగా కదిరి, పెనుగొండ పరిసర ప్రాంతాలు, హిందూపురం పరిసర ప్రాంతాలు, పుట్టపర్తి పరిసర ప్రాంతాలు, ధర్మవరం పరిసర ప్రాంతాలు, అలాగే అనంతపురం పరిసర ప్రాంతాలు, కళ్యాణదుర్గం, రాయదుర్గం, ముల్కల్ చెరువు పరిసర ప్రాంతాల్లో మనము మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు అయితే మనము చూసే అవకాశం అయితే ఉంది. ఇక కర్నూలు కానీ, నంద్యాల కానీ, అలాగే డోన్ కానీ, ఎమ్మిగనూరు కానీ, మంత్రాలయం కానీ, ఆదోని కానీ, పత్తికొండ కానీ, బనగానపల్లి కానీ, ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలు, శ్రీశైలం పరిసర ప్రాంతాలతో పాటుగా నందికొట్కూరు పరిసర ప్రాంతాలు, అలాగే వీటితో పాటుగా ఏదైతే పాణ్యం ఉందో ఈ ప్రాంతంలో కానీ, ఆళ్లగడ్డ ఈ ప్రాంతాల్లో మనమైతే విస్తారమైన వర్షాలను అయితే ఖచ్చితంగా చూసే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో కర్నూలు, నంద్యాల జిల్లా, అలాగే అనంతపురం జిల్లాల్లో, కడప జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశాలు అయితే ఖచ్చితంగా వచ్చే 10 రోజుల్లో 3 నుండి 7 రోజులు, 3 నుంచి 7 రోజులు ఉంటే చిత్తూరు, తిరుపతి, అలాగే అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లాల్లో ఖచ్చితంగా అత్యధికమైన రికార్డు స్థాయిలో మనం వర్షాలనైతే భారీ ఉరుములతో కూడిన వర్షాలనైతే చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా రాయలసీమలో వర్షాల జోరు పెరగనుండి. రాయలసీమలో అతి భారీ వర్షాలు ముఖ్యంగా తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో, అన్నమయ్య జిల్లాల్లో అతి భారీ వర్షాలని, కుంభవృష్టిని మనం చూసే అవకాశం అయితే ఎక్కువగా అయితే రానున్న రోజుల్లో అయితే ఉంది. కాబట్టి చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అలాగే ఇటు మదనపల్లి పరిసర ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే మదనపల్లి పరిసర ప్రాంతాల్లో టమాటో సాగు రైతులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఆ రైతులు జాగ్రత్తలు తీసుకోవాలి, అప్రమత్తంగా ఉండాలి. టమాటో సాగు చేస్తున్న రైతులకి కొంచెం నష్టం కూడా కలిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి రాయలసీమలో ఉన్న అన్ని పంటలు సాగు చేసే రైతులు జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఇప్పటి వరకు అనావృష్టితో నష్టం జరిగింది, అంటే వర్షాలు లేక నష్టం జరిగింది. రానున్న రోజుల్లో అతివృష్టి వల్ల, అంటే వర్షాలు ఎక్కువై నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. ఆ నష్టాన్ని తగ్గించే దానిలో భాగంగానే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. తప్పకుండా అందరూ జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ఇప్పటి వరకు నష్టపోయిన రైతులందరికీ కూడా తగిన జాగ్రత్తలు ఇవ్వటం ద్వారా కొంచెం నష్టం తగ్గించాలి అనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అయితే ఇస్తూ వస్తున్నాను. ఇది ఓవరాల్గా రాయలసీమ యొక్క క్లియర్ కట్ అప్డేట్. వర్షాల జోరు పెరగబోతుంది. ప్రతి ప్రాంతంలోనూ అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల చిరుజల్లులు ఉండే అవకాశం అయితే ఎక్కువగా అయితే రానున్న 10 రోజుల్లో రాయలసీమలో ఉంది. ముఖ్యంగా కర్ణాటకకి దగ్గరగా, అలాగే తమిళనాడు రాష్ట్రానికి దగ్గరగా ఉన్న చోట్ల వర్షాల ఓచకోతను మనం చూసే అవకాశం అయితే ఉంది. ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.